రెడ్ బుక్ తీస్తా, అది తీస్తా, వాళ్ళని జైల్లో పెడతా, వీళ్ళని జైల్లో పెడతా, చెవిరెడ్డి అన్నని 8 నెలలు జైల్లో పెడతా, జోగి రమేష్ని 3 నెలలు జైల్లో పెడతా, రాక్షస ఆనందం పొందుతామంటే రాక్షస ఆనందం వరకే పనికొస్తుంది. భూమి గుండ్రంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడుకి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ కూడా చెప్తా ఉన్నాం, ఎల్లకాలం మీరే ముఖ్యమంత్రులుగా ఉంటామని చెప్పేసి కళ్ళగంటున్నారేమో. ప్రజలు ఈ పాటికే సంవత్సర కాలంలోనే ఈ ప్రభుత్వం మీద అసహ్యాన్ని, ఈ ప్రభుత్వం అంటే మాకు వద్దు అనే పరిస్థితికి తీసుకొచ్చేశారు. ఈ పరిస్థితుల్లో మా గొంతు నొక్కాలనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మీ దాడులు చేయాలని చెప్పి చూస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు లోకేష్ అని చెప్తా ఉన్నా. నీ పిల్ల చేష్టలు మానుకో, నీ క్షణికానందం మానుకో, నీ రాక్షసానందం మానుకో. జైల్లో పెట్టేసి రాక్షసానందం పొందాలా? Jogi Ramesh ఇల్లు తగలబెట్టి రాక్షసానందం పొందాలా? అంబటి రాంబాబు ఇల్లు తగలబెట్టేసి రాక్షసానందం పొందాలా అని చెప్పేసి నీ రాక్షసానందం మానుకో. దయచేసి చెప్తా ఉన్నా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే రాష్ట్ర ప్రజలకు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా దయచేసి ముక్త కంఠంతో ఈ దాడులను ఖండించమని చెప్పి అడుగుతా ఉన్నా. ఫేక్ కేసులు పెడతా ఉన్నారు, అకారణంగా జైలు జీవితం కూడా అనుభవించాం ఫేక్ కేసులతో. మీ ఆనందం తీరక మా మీద దాడులు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రజలు క్షమించరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఈరోజు ఏకతాటి మీదకి వస్తాం, మిమ్మల్ని ఎదుర్కొంటాం, మేమంతా కూడా కలిసికట్టుగా ఉంటాం. జగనన్నని మరలా ముఖ్యమంత్రి చేసే వరకు మా పోరాటం ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలతో మమేకమవుతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాన్ని రెపరెపలాడిస్తాం. మీడియా మిత్రులు చూశారు, రాష్ట్ర ప్రజలు చూశారు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు, ఏ విధంగా మా ఇళ్లని తగలబెడతా ఉన్నారు. ఇంట్లో మా నాన్నగారు ఉన్నారు, నా భార్య, పిల్లలు ఉన్నారు. నేను ఇక్కడికి రేపు తంబళ్ళపల్లిలో కోర్టు వాయిదా ఉంది, దానికోసం వచ్చి ఇప్పుడు చెవిరెడ్డి అన్న కలిసిన తర్వాత, ఇప్పుడు అన్న ఇంటి దగ్గర ఉన్న తర్వాత అంతా కూడా లైవ్ చూశా, ఏ విధంగా దాడులు చేసింది, ఏ విధంగా పెట్రోల్ బాంబులు వేసింది. ఇటువంటి పోలీసులు కళ్ళు అప్పగించి చూస్తా ఉన్నారు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తా ఉన్నారు. నేను కారులో కూడా చెప్పా, ఈ విధంగా కుట్ర జరుగుతూ ఉందంట అని అధికారులు కూడా ఫోన్లో చెప్పా. అయినా సరే పోలీసులు ఏమాత్రం కూడా వాళ్ళ లోకేష్ చెప్పిన ఒకసారి చూడండి, పోలీసులు ఏ విధంగా ప్రేక్షక పాత్ర చేస్తున్నారు ఒక్కసారి చూడండి. ఇంతమంది ప్రేక్షక పాత్ర చూడండి,
లాఠీలు లేవు ఇక్కడ. ఎక్కడ లాఠీ?
ఇంత దుర్మార్గంగా ఏం మాట్లాడావు నిన్న? నిన్న కల్తీ లడ్డూ గురించి సిబిఐ ఇచ్చిన రిపోర్టు గురించి మాట్లాడావు, దానికి పేటరేకిపోతా ఉన్నారు. నిన్న మాట్లాడిన నేను ఏం చెప్పా? కల్తీ తెలుగుదేశం పార్టీయే కల్తీ అని చెప్పిన వాస్తవే కదా. చంద్రబాబు నాయుడు గారి పార్టీ అది, ఎన్టీ రామారావు గారి పార్టీని లాక్కున్నాడు అని మాట మాట్లాడాం. లోకేష్ ఒళ్ళు తగ్గింది, కొవ్వు తగ్గింది, కానీ బుర్ర పోయింది, తప్పే ఉంది. ఇవన్నీ కూడా వాస్తవాలే కదా. ఇటువంటి రాజకీయాల్లో మేమేదో చెయ్యకూడని తప్పు చేసినట్టు అనకూడని మాట మా నాయకుడిని మీరు అమ్మనాబూతులు తిట్టలేదా? ఘోరంగా మాట్లాడలేదా? ఆ రోజు మేము ఇటువంటి పనులు చేసామా? ఇల్లు తగలబెట్టామా? ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. దయచేసి మీ ద్వారా చంద్రబాబు నాయుడికి, లోకేష్కి చెప్తా ఉన్నాం, ఇటువంటి రాక్షసానందం మానుకోండి. ఇటువంటి దుర్మార్గపు క్రీడకి మీరే దానికి సరిచేయండి. అంతేగాని ఇట్లానే మీరు ఇల్లు తగలబెట్టుకుంటా పోతాం, లేకపోతే మాట్లాడిన వాళ్ళన్నా గొంతు నొక్కేస్తాం, మాట్లాడే వాళ్ళని జైల్లో పెట్టేస్తామంటే మా గొంతుకని మీరు ఆపలేరు. జగనన్నతో జగనన్నని మరలా మేము ముఖ్యమంత్రి చేసే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం ఏకతాటి మీద ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడిస్తాం.
సార్, ఈ సమయంలో ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా మీరు మాట్లాడారు?
ఇప్పుడు మాట్లాడండి, మా నాన్నగారు ఉన్నారు, మా నాన్నగారు లోపల ఉన్నారు. అన్ని తగలబెట్టిన దృశ్యాలు కూడా మీరు చూశారు కదా, పెట్రోల్ బాంబులు ఏ విధంగా వేసిందని. పోలీసులు ప్రేక్షక పాత్ర చూశారు కదా మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి.
సార్ నేను నాకు కాపు నాయకుడు మాజీ మంత్రి పైన దాడి జరిగింది. ఈ రోజు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడు ఇంటిని ధ్వంసం చేశారంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందనుకో?
వాళ్ళకి చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడు కొడుకు కానీ వాళ్ళు చెప్పింది వేదం అని చెప్పేసి మేము డబ్బా కొట్టాల. అరే బాబు, జగనన్న 17 మెడికల్ కళాశాలలు తెచ్చాడు, మీరు ప్రైవేటుకి దారాదత్తం చేస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు చేసేది కరెక్టు, లోకేష్ చేసేది కరెక్ట్ అని చెప్పేసి మేము కూడా డబ్బా కొట్టాల.
కొడితే మా మీద దాడులు జరగవు. ఇది తప్పురా బాబు. ప్రజా ఆరోగ్యాన్ని ప్రైవేట్ పరం చేయొద్దు, ప్రజల్ని తాకట్టు పెట్టొద్దు, ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మనది, ప్రభుత్వాలది. రాజశేఖర రెడ్డి గారు ఆ మహనీయుడు, దేవుడు, కొన్ని కోట్ల మంది లక్షల మందికి ఆరోగ్యం భిక్షగా పెట్టాడు, ఆరోగ్యాన్ని పేదలకు ఇచ్చాడు. జగనన్న ప్రజా ఆరోగ్యాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి 17 మెడికల్ కళాశాలలు కట్టిస్తా ఉంటే దాన్ని ప్రైవేటీకరించొద్దని చెప్పేసి మేము అందరం కూడా ఆందోళన చేస్తే మా గొంతు నొక్కితే గాని మేము చంద్రబాబు నాయుడు డబ్బాలు కొట్టలేము, ఒత్తాసు పడలేము. ప్రజల పట్ల, ప్రజా వ్యతిరేక విధానాల పట్ల వ్యతిరేకిస్తున్నాం కాబట్టే మా గొంతు నొక్కుతామన్నాడు. ఇప్పుడు అక్రమ కేసు పెట్టాడు, అన్న మీద పెట్టారు, మా మీద పెట్టారు. జైలు జీవితం అనిపించాం, ఆనందం పొందటమే కదా, రాక్షసానందం పొందటమే కదా. అన్ని ఫేక్ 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 ప్రతిదీ. అసలు చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితమే ఫేక్. ఇవన్నీ కూడా మీకు తెలిసిన నగ్న సత్యాలు.
నేను ఒక్కటే అడుగుతున్నా, ప్రశ్నించినటువంటి నాయకుల ఇండ్లపై ఈ ప్రభుత్వం దాడులు చేస్తా ఉంది, దాడులు చేయిస్తా ఉంది, చివరికి ఇండ్లకు నిప్పంటిస్తుంది. ఇంట్లో సభ్యులు ఉండంగానే ఇళ్ళలో మనుషులను కూడా కాల్చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఇళ్లకే నిప్పంటిస్తాను ఇంట్లో మనుషులను పెట్టి. ప్రశ్నించే నాయకుల ఇండ్లకు నిప్పు మీరు పెట్టవచ్చేమో కానీ రేపు ప్రశ్నించే రోజు, ప్రజలు ప్రశ్నించే రోజు దగ్గరలో ఉంది. ఎన్ని లక్షల ఇండ్లకి మీరు నిప్పు పెట్టగలరు? ఎన్ని కోట్ల ప్రజల ఇండ్లకు మీరు నిప్పు పెట్టగలరు? నాయకుల ఇండ్లకి పెట్టగలరు? పోలీసుల పర్యవేక్షణలో ప్రజలే ప్రశ్నించే రోజు తొందరలో ఉంది. అంటే ప్రజల ఇళ్ళకి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రశ్నించిన ప్రతి ఇంటిని తగలబెడతారా? తగలబెట్టండి చూద్దాం. ఎందుకంటే మీకు ఓటేసినటువంటి పాపానికి వాళ్ళ ఇల్లు తగలబెట్టినప్పుడే కదా మీకు కూడా ఆ సంతృప్తి ఉంటుంది. తగలబెట్టండి. నేను చెప్తున్నా కదా, ప్రశ్నించే రోజు రోడ్డు పైకి వచ్చి ప్రజలు అతి తొందరలో ఉంది. ఎన్ని లక్షల ప్రజల ఇండ్లను తగలబెట్టగలరో ప్రజలు కూడా చూడడానికి సిద్ధంగా ఉన్నారు.
నేను వచ్చేటప్పుడే లోకల్ సిఐతో మాట్లాడాను, లోకల్గా అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఏసీపీతో చెప్పాను. చెప్పి ఈ విధంగా ఉంది, ఈ విధంగా వార్తలు వస్తా ఉన్నాయి, దాన్ని మీరు సరైన రక్షణ కల్పించండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయినా సరే పోలీస్ అధికారులకి పైనుంచి ఆజ్ఞలు వచ్చాయని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు మా వాళ్ళు ఏది చేసినా కానీ చూస్తూ ఉండండి అని చెప్పి చెప్పబట్టే కదా చోద్యం చూస్తూ ఉన్నారు. లోకల్గా ఎవరైతే నాకు తెలిసినంతవరకు లోకల్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిన్న నేను ప్రోగ్రామ్ చేశారు, ఒక గుడికి వెళ్ళా, వాళ్ళు వచ్చి నేను చేసిన ప్రోగ్రామ్ దగ్గర కడిగారు, అది ఓకే అయిపోయింది. దానికి జీర్ణించుకోలేకపోయాడు అంట ఇది లోకేష్. లోకల్గా ఉన్న లీడర్స్ ఇట్లా చేయటం ఏంటి అని ఇవాళ ఒక పెద్ద పేపరు నా గురించి రాశారు. లోకేష్కి నేను ఉన్న మైండ్ పోయిందని చెప్పి అదేమన్నా పెద్ద బూతు మాట? మైండ్ పోయిందన్నమాట బూతు మాట అదేమన్నా? దానికి ఈ లోకేష్ మొత్తం విజయవాడ సరౌండింగ్ అంతా కూడా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీలు, గూండాలు, ఇంత అవసరమా? పిల్ల చేష్టలు మానుకుమా, పిల్ల చేష్టలు వద్దు. దయచేసి చెప్తా ఉన్నా, లోకేష్కి చెప్తా ఉన్నా, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఒక బలహీన వర్గాలకు సంబంధించిన Jogi Ramesh మీద, Jogi Ramesh కుటుంబం మీద, నా మీద దాడి చేయాలని చూస్తే నిన్ను మాత్రం పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా, తరిమి తరిమి కొడతాం. ప్రజాక్షేత్రంలో ప్రజల సమక్షంలో కొట్టిస్తాం. ఏమనుకుంటున్నారేమో, ఊరుకుంటాం అనుకుంటున్నారా? ఏ బలహీన వర్గాలు బీసీలు అంటే మీకేమైనా అడ్డగోలుగా కనపడతా ఉన్నావా? మర్యాద ఇదిగో పోలీసులు కొడతా ఉన్నారు చూడండి ఒకసారి.
పోలీసులు కొడుతున్నారు.
ఏ ఏ మళ్ళీ వచ్చారా?
కింద పడి ఇంటి ముందు ఇక్కడ.
ఎందుకు చేతకాని ముఖ్యమంత్రి ఎందుకు, ఫేక్ ముఖ్యమంత్రి ఎందుకు చంద్రబాబు నాయుడు రాజీనామా చేసి దొబ్బేక? మీకు పరిపాలన చేత కాకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి. మా మీద దాడులేంటి? రాక్షసానందం కాబట్టి ప్రజలు చూస్తా ఉన్నారు, మీడియా చూస్తా ఉంది. ప్రజాక్షేత్రంలో తప్పనిసరిగా బుద్ధి చెప్పక మానరు ప్రజలు. మేము మమ్మల్ని మా మీద దాడులు చేయడానికి కారణం ఏంటి? ఇప్పుడు జైల్లో పెట్టారు మమ్మల్ని, ఆనందం తెచ్చుకున్నారు, రాక్షసానందం పొందారు, ఇంకా మా మీద పగ చల్లారలేదా? ఏం చేశాం? నిన్న కల్తీ లడ్డు విషయంలో గుళ్ళకెళ్ళి మేము పూజలు చేసి సిబిఐ ఇచ్చిన రిపోర్టే కదా, మేము కొత్తగా చెప్పామా? ఏమి లేదు కదా. అంటే అది మేము రాకూడదు, రోడ్ల మీదకి రాకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోకూడదు, జగన్ అన్న జిందాబాద్ అనకూడదు అంటే మా గొంతు నొక్కేస్తారా? ఇది ప్రజాస్వామ్యమా? చంద్రబాబు నాయుడు రోడ్డు మీద తిరగలేదా? లోకేష్ పాదయాత్ర చేయలేదా?
సార్, బీసీ సంఘాల మద్దతు ఏమైనా
ఈ పాటికే నా కొడుకుని 2 నెలల్లోనే అరెస్ట్ చేశాడు. నన్ను నా తమ్ముడిని 83 రోజులు జైల్లో ఉన్నాం. ఈ పాటికే బలహీన వర్గాలన్నీ కూడా ఆఖరికి తెలుగుదేశం పార్టీలో ఉన్న బలహీన వర్గాలు, ఏది చంద్రబాబు నాయుడికి మద్దతు ఇచ్చే బలహీన వర్గాలు కూడా అక్రమంగా జోగి రమేష్ ని అరెస్టు చేశాడు, అక్రమంగా కేసులు పెట్టాడు, 83 రోజులు నిర్బంధించాడు అనేది సభ్య సమాజాన్ని నేను చెప్పాను కదా. సిబిఐ ఎంక్వైరీ చేసుకోమని చెప్పా, తిరుమల వెంకన్న సన్నిధికి రమ్మని చెప్పా చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, లోకేష్ ని. అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మని చెప్పా, రాలా. నేను వెళ్ళి కనకదుర్గమ్మ దగ్గర ప్రమాణం చేశా, రాలా. ఇన్ని నార్కో ఎనాలిసిస్ టెస్ట్ అడిగా, చెయ్యలా. లై డిటెక్టర్ అడిగా, రాలా. ఇన్ని చెప్పిన తర్వాత నేను సిబిఐ కోసం హైకోర్టులో అఫిడవిట్ వేస్తే వెంటనే తెల్లారిపాటికి అరెస్ట్ చేయించావు. సిగ్గుగా లేదా మీకు? ఇంత అంటే కేసులు ఇట్లా కూడా పెట్టొచ్చు అని చెప్పేసి నేర్పుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. అక్రమ కేసులు ఏమైనా పెట్టేయచ్చు, ఎవరినైనా కానీ లోపల పెట్టేయచ్చు, అతను కక్ష ఉంటే చాలు లోపల పెట్టేయచ్చు. దుర్మార్గం అన్నా మీ.
కాదు కాదు కాదు, ఈ ప్రాక్టీస్ ఏదైతే ఉందో, ఈ ప్రాక్టీస్ ఏదైతే వదిలేమా, ఈ ప్రాక్టీస్ ఏదైతే చేస్తున్నారో నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సాంప్రదాయం. ఎంత ప్రమాదకరమైన సాంప్రదాయం అంటే భవిష్యత్తులో వాళ్ళు ఊహించినటువంటి పరిస్థితికి తీసుకెళ్లేటటువంటి సాంప్రదాయాన్ని తీసుకొస్తున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి కంపెనీలన్నీ బిల్ గేట్స్ నుంచి ఇప్పుడు ఎలాన్ మస్క్ ఒక్కడే వీళ్ళకి దొరకలా. అంటే అతను కూడా అతను రేపటి అతను కూడా స్టేట్మెంట్, అతను కూడా రాబోతున్నాడు అమరావతికి, Andhra Pradesh కి. ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలంతా ఆంధ్రాకి తెచ్చేస్తున్నాం అన్నటువంటి ఈ పాలకులు ఇలాంటి అరాచక పాలనలు, ఇలాంటి దాడుల సంస్కృతులు చేస్తుంటే ఏ వ్యాపారవేత్త అయినా Andhra Pradesh కు వచ్చి ధైర్యంగా పెట్టుబడి పెట్టగలడా? ఉద్యోగాలు ఇవ్వగలడా? పాలకులకి ఏమైనా అర్థమవుతుందా? ప్రభుత్వమే దగ్గరుండి పోలీసులను పర్యవేక్షణలో పెట్టి సాక్షాత్తు మాజీ మంత్రుల ఇండ్లే తగలబెడుతుంటే ఇంకా సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఆ పారిశ్రామికవేత్త పరిస్థితి ఏంటి? ప్రజా జీవితంలో అత్యున్నతమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తి ఎవరైనా అంటే మాజీ మంత్రులు. అలాంటి మాజీ మంత్రులకే ఈ రాష్ట్రంలో రక్షణ లేదు అనే పరిస్థితి బహిరంగంగా కనబడుతుంటే ఏ పారిశ్రామికవేత్త అయినా Andhra Pradesh కు రాగలడా? పెట్టుబడి కథ పక్కన పెట్టు, అతని రక్షణ ఏంటి? అతను పెట్టుబడి పెట్టే డబ్బు కథ పక్కన పెడదాం. ఈ ప్రభుత్వంలో నాకు రక్షణ ఉందని ఎలా అనుకుంటాడు అతను? ఈ పాలకులకు అర్థం కావడం లేదా? మేము చెబుతున్నాం కదా, అన్న చెప్పింది కరెక్ట్. పరిపాలించడం చేతకాక దాడులతో డైవర్షన్ పాలిటిక్స్ చేసేటటువంటి ఒక శ్రీకారంతో కాలం వెలబుచ్చేసి వెళ్ళిపోతారు అంతే. వీళ్ళు వెళ్ళిపోతారు. ఈ దాడులు ఎవరు పర్యవేక్షణలు అయితే జరిగినాయో వాళ్ళు తగులుకునేస్తారు. ఈ దాడులతో ఎవరో అద్దాల మేడలో కూర్చొని ఏసీ గదిలో కూర్చొని ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలను ఆవేశంగా రోడ్లపైకి వచ్చి రాళ్లతో, పెట్రోల్ బాంబులతో, కర్రలతో ఇండ్లపైన, కార్లపైన, ఇంట్లో మనుషులపైన దాడులు చేశారో వీళ్ళందరూ తగులుకునేస్తారు. మీరు రాసి పెట్టుకోండి. ఈరోజు ఏసీ గదుల్లో నుంచి ఆదేశాలు ఇచ్చిన ఎవ్వరు కూడా రేపు కనబడరు. పర్యవేక్షించిన పోలీసులు, పోలీసు అధికారులు తగులుకుంటారు. వాళ్ళ మాటలు నమ్మి ఈ దుందుడుకు చర్యలు, దుశ్చర్యలకు పాల్పడినటువంటి వాళ్ళందరూ కూడా రేపు తగులుకునేస్తారు. వీళ్ళ మాటకి ఎవరు రక్షించలేరు రేపు. ప్రజలే మేము అసలు మా మాట వినే పరిస్థితులు రేపు మా కార్యకర్తలు లేరు, ప్రజలు కూడా లేరు. మేము రేపు పోరా బాబు కర్మ సిద్ధాంతం నమ్ముదాం, ఎవడి కర్మ పోతారులే, వాళ్ళేదో బుద్ధి లేకుండా చేశారు, మనం చేయకూడదు, అలా మనం ఉందాగా ఉండాలంటే మా మాట వింటారా? మా మాట వినే పరిస్థితి రేపు వాళ్ళ దగ్గర ఉంటుందా? గాయపడినటువంటి హృదయం రేపు ఎవరు మాట వింటారు? మా నాయకుడు చెప్తున్నది అదే, రేపు మేము చెప్పినా వినలేనటువంటి పరిస్థితికి మీరు తీసుకొస్తున్నారు. రేపు మా కార్యకర్తలకు మేము నచ్చ చెప్పలేనటువంటి పరిస్థితికి మీరు తీసుకొచ్చే కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్నారు. ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదని మా నాయకుడు జగనన్న ఈ ప్రభుత్వం స్టార్ట్ చేసినటువంటి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రారంభమైన రోజు నుంచి చెబుతూనే ఉన్నాడు. రేపు మా కంట్రోల్ ఉండదు, అర్థం చేసుకోండి, పోలీస్ అధికారులు కూడా గుర్తుంచుకోండి, తొందరపడకండి, మీ విద్యుత్ ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించండి. ఎంత చెబుతున్నా కూడా ఇల్లే పర్యవేక్షించి కొట్టిస్తుంటే ఇప్పుడు మాజీ మంత్రులు ఇల్లే తగలబెడుతుంటే ఈ రాష్ట్రంలో మామూలు పరిస్థితి ఏంది?
ఇప్పటి వరకు భారతదేశంలో బీహార్ ఒక్కదాన్నే మనం అంతా అనుకున్నాం, అమ్మో బీహారా, బీహార్ పోకూడదు బాబు, ట్రైన్లో బీహార్కి పోతే ఇవి వేసుకుంటారంట, కిటికీలు విండోస్ క్లోజ్ చేస్తారంట బీహార్లో పోయేటప్పుడు. బీహార్ దాటిన తర్వాత వేస్తారు, ఎందుకంటే ఎవడు ఎక్కడి నుంచి రాళ్ళు వేస్తారు ట్రైన్లోకి తెలియదు. ట్రైన్కి రేపు బీహార్ కాదు, Andhra Pradesh లో బయలుదేరిన ట్రైను మళ్ళా ఇటు ఒరిస్సానో, ఇటు కర్ణాటకనో, ఇటు తమిళనాడు, ఇటు Telangana బార్డర్ చేరేంత వరకు, ఛత్తీస్గఢ్ బార్డర్ చేరేంత వరకు ట్రైన్లో కిటికీలు వేసుకునే పరిస్థితిని తీసుకొస్తుంది ఈ ప్రభుత్వం. సెలవు.
ఇప్పటికే మీకు మాజీ సీఎం జగన్ లీడర్స్ ఫోన్ చేసి పరామర్శించారు. మీరు ఏదైనా క్యాడర్ అప్పీల్ చేస్తున్నారా?
ఏనా?
ఏమన్నా
నేను మాజీ సీఎం జగన్ లీడర్లకు అందరూ కూడా పరామర్శించండి అని చెప్పేసి, లేదంటే కాల్ చేశాడని చెప్పేసి, మీరు కూడా క్యాడర్కి ఏదైనా అప్పీల్ చేస్తున్నారా? ప్రస్తుత పరిస్థితి లేకుండా ఉండాలంటే పార్టీ క్యాడర్ ఎదుగుదల జరిగే అవకాశం ఉంటుంది కదా, మీరు ఏదైనా
మేము ఒకటే మాట చెప్తున్నాం, మా అన్న తరపున అందరి తరపున చెప్తున్నాం. కూర్చోండి ఒక్క నిమిషం. తెలుగుదేశం చంద్రబాబు గారి తెలుగుదేశం పార్టీ ఎవరో పెట్టిన పార్టీని లాక్కున్నది, ఎవరో స్థాపించిన పార్టీని నాది అని తీసుకున్నది, వెన్నుపోటు పొడిచి పార్టీని స్వాధీనం చేసుకున్నది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలా కాదు. ఒక తండ్రి ఆశయం కోసం పోరాటాలతో ఒక కొడుకు పెట్టిన పార్టీ ఇది. దేశాన్ని శాసించే ఢిల్లీ పాలనను ఎదురు తిరిగి 16 నెలలు జైలు జీవితం అక్రమ కేసులతో పెట్టిన ఎదుర్కొని పోరాటాలతో పురుడు పోసుకున్న party YSR Congress party. Chevireddy Bhaskar Reddy, Jogi Ramesh అన్నో, నారాయణ స్వామి అన్నో ఇంకొకరు కార్యకర్తలకి ధైర్యాన్ని ఇవ్వాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వాళ్ళు ఇచ్చుకోవాలా. ఇంకా మేమే కంట్రోల్ చేస్తుంటాం, వద్దురా బాబు మనం పద్ధతిగా అంతేకాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ధైర్యం ఎవరో ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు అలా ఆధారపడి కూడా లేరు. మరలా చెప్తున్నా, పోరాటాలతో పురుడు పోసుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అంటే దాడులు జరుగుతున్నాయి, మీకు ఖచ్చితంగా దాడులు జరుగుతున్నాయి, క్యాడర్ కూడా సిద్ధంగా ఉంది, దాడులు చేయడానికి, దాడులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది.
మిత్రమా, వాళ్ళు చేయగలిగింది రెండే రెండు: కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం, పోలీసుల పర్యవేక్షణలో, నోటీస్ పాయింట్, పోలీసుల పర్యవేక్షణలో దాడులు చేయడం. ఇంతమించి ఏం చేయలేరు.